వైసీపీ నేతలు ఆధారాలు చూపించి మాట్లాడాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రివెన్స్ కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి ప్రత్యక్షంగా వినతులను స్వీకరించారు.
చాలు మరి మేడం. ప్రస్తుతానికి
మరి ఇప్పుడు నువ్వు ఒక్కడే ఉంటావా ఇంట్లో?
ఎప్పుడు?
లేడా నీకు పెన్షన్ వస్తుందా? ఈరోజు చాగల్మర్రి మండలంలో గ్రీవెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రజలు, కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా ఈరోజు గ్రీవెన్స్ ద్వారా ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ప్రజా సమస్యలు ఏమున్నాయి, ప్రజల దగ్గరకే నాయకులం వెళ్ళి సమస్యలు అడిగి తెలుసుకోవడము, దానికి ఒక ప్రాసెస్ అనేది పెట్టడము, ఇది కేవలము అధికారుల దృష్టికో మా దృష్టికో కాదు. ఇప్పుడు ఎవరైతే సమస్యలు ఉన్నాయని చెప్పి మాకు అర్జీలు ఇచ్చినారో ప్రతి ఒక్క దాని మీద సంతకం పెట్టిన నా కాగితాలు అన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా సాయంత్రం కల్లా chandrababu నాయుడు గారి డాష్ బోర్డుకి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఈ రోజు గ్రీవెన్స్ ఏ ఎమ్మెల్యే ఎక్కడ పెట్టినారు, ఎన్ని అర్జీలు వచ్చినాయి, ఎటువంటి సమస్యలు వచ్చినాయి, ఏ డిపార్ట్మెంట్ కి పంపించాలని చెప్పేసి ఈ రోజు ఒక ప్రక్రియ ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేది నిజంగంటే ప్రజలందరూ కూడా chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వము, నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా అందరికీ క్లియర్ కట్ గా అర్థమయ్యేటట్టుగా ఈ రోజు ప్లాన్ చేయడం జరిగింది. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేం పనులు చేశాము, ఎంతెంత ఖర్చు పెడుతున్నాం మండల వారీగా అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం జరుగుతుంది. ఈ రోజు చాలా మంది ప్రజలు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. కొంతమంది పెన్షన్లు, ఇళ్ల పట్టాల కోసము, ఇల్లు కావాలని చెప్పి, తర్వాత భూమికి సంబంధించిన ఏదైనా ఈ రీసర్వేలో ఉన్న సమస్యలు కావచ్చు, ఇట్లా అనేక సమస్యలు వచ్చి చెప్పుకోవడం జరిగింది.